మరి దేవుడు మరి సిస్టర్ గారి కుటుంబాన్ని ఇంతవరకు కాసి కాపాడినందుకు, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా తోడు నీడగా ఉన్నందుకు దేవునికి స్తోత్రం. దేవుడు చేసిన మేలును బట్టి, ఉపకారమును బట్టి మర్చిపోకుండా సహోదరి కూటమి ఏర్పాటు చేసుకొని కృతజ్ఞత చెల్లిస్తూ అర్పణ అర్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా దేవుని కాపుదల కనుదృష్టి బిడ్డ మీద ఉండి ఆ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు వాక్యంలో ఏం ధ్యానం చేయబోతున్నామంటే, కృతజ్ఞత చెల్లించటం వల్ల మనం ఏం పొందగలం అన్న విషయాన్ని ఈరోజు మనం వాక్యం ద్వారా తెలుసుకోబోతున్నాం. కృతజ్ఞత చెల్లించటం అన్నది దేవుని చిత్తము నెరవేర్చటమే. ఆ విషయం మనకు తెలుసు. ఒక విషయంలో రెండు విషయాల్లో కాదు, కానీ ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞత చెల్లించటం అన్నది దేవుని చిత్తం అని అపోస్తలుడైన పౌలు గారు సంఘాలకి రాసిన మాట మనకు తెలుసు. కాబట్టి అన్ని విషయాల్లో ఈ సంవత్సరం అంతా దేవుడు చేసిన మేలుకి మరి రమణ గారు దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నారు. దేవుడు వారిని దీవించును గాక. కృతజ్ఞత చెల్లించకపోతే పరలోక ప్రవేశం కూడా ఉండదు. కృతజ్ఞత బుద్ధి లేని వారు పరలోకానికి వెళ్ళలేరు అని వాక్యం చెప్తా ఉంది. ఎందుకని వెళ్ళలేరంటారు? కృతజ్ఞత చెల్లించనోళ్ళు పరలోకానికి వెళ్ళలేరు. ఎందుకని? ఇంకా
చిత్తం నెరవేర్చకపోతే
మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని
పరలోకం రాజ్యంలో ప్రవేశించాలంటే తండ్రి చిత్తము చేసి ఉండాలి. తండ్రి చిత్తం ఏముంటుంది? ప్రతి విషయంలో కృతజ్ఞత చెల్లించమన్నది చిత్తం. కాబట్టి ఆ చిత్తము చేయకపోతే పరలోక రాజ్యానికి కూడా ప్రవేశం ఉండదు. అందుకని కృతజ్ఞత చెల్లించటం అన్నది మంచి విషయమని దేవుని యొక్క వాక్యం చెబుతూ ఉంది.
ఎందుకనంటే పరలోకపు పద్ధతి ఏమిటంటే కృతజ్ఞత చెల్లించటమే. కృతజ్ఞత కలిగి బుద్ధి కలిగిన వారు మాత్రమే పరలోకానికి వెళ్ళటానికి కారణం అక్కడ చేసే పని ఏమిటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించటమే. అపోస్తుల కార్యముల గ్రంథం పదకొండో అధ్యాయము పదహారో వచనం చదువుదాం.
అప్పుడు యోహాను నీళ్లతో బాప్తిస్మమిచ్చెను.
ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం కాదు కాదు పదకొండు పదహారు.
అపోస్తులు అన్నారు, మేము అదే చూసిన ప్రకటన.
ఇరవై నలుగురు పెద్దలు పరలోకంలో ఉన్నారు. వారు సింహాసనాల మీద నుంచి లేచి దేవునికి సాష్టాంగ నమస్కారం చేసి అన్ని కాలాలలో దేవుడని ఆయన్ని ఘనపరుస్తూ వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. పరలోకంలో ఉన్న ఇరవై నలుగురు పెద్దలు ఏం చేశారయ్యా అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. కాబట్టి పరలోకానికి వెళ్ళాలనుకున్న వారు ఎవరైనా సరే కృతజ్ఞత బుద్ధి కలిగి కృతజ్ఞత చెల్లించేవారుగా ఉంటేనే అక్కడ ప్రవేశించగలం. ఆ సత్యాన్ని తెలుసుకొని కృతజ్ఞత బుద్ధి కలిగి ఉండాలి. ఒక విషయం చెప్పాలంటే పాతాళం వెళ్ళే వాళ్ళకి కృతజ్ఞత స్తుతి అవసరం లేదు. ఎందుకంటే అక్కడ కృతజ్ఞతలు ఉండవు, స్తుతులు ఉండవు, ఏడుపు కేకలు పెడతాం తప్ప అక్కడ స్తుతి చెల్లించటం ఉండదు. అమ్మ పురుగు అంటే ఆ పురుగు కదండి, ఆత్మను పురుగు అంటారు. ఆత్మ సావదని అర్థం అక్కడ. అక్కడ కాంటెస్ట్లో చెప్పింది ఏంటంటే పురుగులు అంటే ఇక్కడ పురుగులు కాదు, అదే ఆత్మ, ఆత్మ గురించి చెప్పినటువంటి మాట అది. అగ్ని ఆరదు పురుగు సావదంటే ఆత్మ సరిపోదని. ఇది ఆరేది లేదా చనిపోయేది కాదు. యుగ యుగాలు అగ్నిలోనే కేకలు పెడుతూ ఏడుస్తూ పళ్ళు కొరుక్కుంటూ ఉండేది. నేను అంటాం కాదు కానీ స్వస్థత పొందిన తర్వాత కృతజ్ఞత చెల్లిస్తా యెషయా గ్రంథంలో హిజ్కియా గారు చెప్పిన మాట ముప్పై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
పాతాళంలో నీకు స్తుతి కలుగదు.
పాతాళములో ఏముండదో తెలుసా? స్తుతి ఉండదు.
కాబట్టి అక్కడ కృతజ్ఞత స్తుతులు ఉండవు. కాబట్టి అక్కడ కృత అక్కడికి వెళ్ళే వాళ్ళకి కృతజ్ఞత బుద్ధి లేకపోయినా పర్లా, కానీ పరలోకానికి వెళ్ళాలంటే కృతజ్ఞత బుద్ధి కలిగి ఉండాలి. అందుకని మీరందరూ కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నారు. దేవుడు చేసిన ఉపకారాలు మర్చిపోకుండా ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నారు. అలాంటి వారికి ఎంత ఆధిక్యత ఇచ్చాడు దేవుడు. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఏముంటుందంటే,
ఇరవై నాలుగు
దేవుని సింహాసనము చుట్టూ కూడా ఇరవై నాలుగు మంది పెద్దలకు సింహాసనాలు వేయబడి ఉన్నాయి. ఆ సింహాసనమందు ఇరవై నలుగురు పెద్దలు వారు ఆసీనులయ్యారు. వారికి దేవుడు తెల్లని వస్త్రాలు ఇచ్చాడు. ఆ దేవుడిచ్చే తెల్లని వస్త్రాలు మనం కట్టుకుంటాం అక్కడ, ఎక్కడ కాదు. దేవుడిచ్చే వస్త్రాలు అవి, మనం గుట్టించుకునేవి కాదు. సరైన అవగాహన లోపాలు కలుగుతూ ఉంటాయి. పరలోకానికి వెళ్ళిన తర్వాత దేవుడు వారికి సింహాసనాలు ఇచ్చాడు, తెల్లని వస్త్రాలు ఇచ్చాడు, వారికి సువర్ణ కిరీటాలు ఇచ్చారు కదా. ఎంత గొప్ప భాగ్యం! ఎందుకంటే వారు కృతజ్ఞత కలిగి ఉన్నారు. కాబట్టి మనం కూడా కృతజ్ఞత కలిగి ఉంటే సింహాసనాలు ఇగిపోయినా పర్లేదు, కానీ దేవుని రాజ్యం ఇస్తే చాలు, దేవుని రాజ్యంలో ప్రవేశిస్తే చాలు, ఆ భాగ్యం చాలు మనకి. కృతజ్ఞత బుద్ధి లేకపోతే మనము చేరలేమని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ఒకసారి కృతజ్ఞత చెల్లించటానికి ఒక వ్యక్తి వస్తే కృతజ్ఞత చెల్లించేవాడిని కృతజ్ఞత చెల్లించిన వారి గురించి అడిగాడు యేసు ప్రభు వారు. లూకా సువార్తలో పదిహేడు అధ్యాయం చూస్తాం మనం. పదిహేనవ వచనం.
వారిలో ఒకడు
వారిలో అంటే పది మందిలో స్వస్థత పొందిన వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూసి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరుస్తూ తిరిగి వచ్చి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు.
తన గొప్ప శబ్దం దేవుని మహిమపరచు తిరిగి వచ్చి ఆయన
అయితే యేసు ప్రభు వారు అంటారు, బాబు మీరు పది మంది కదా, పది మందికి స్వస్థ వచ్చింది కదా, మరి ఆ తొమ్మిది మంది ఏమయ్యారు, వారు కృతజ్ఞత చెల్లించరా అని అడిగాడు.
పది మంది
అన్యుళ్ళే ఈరోజు దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉంటున్నారు, భయభక్తులు కలిగి ఉంటున్నారు. వారే దేవుని మహిమపరిచేవారుగా ఉన్నారు. మనం అలవాటు పడిపోయిన వాళ్ళం కదా, ముదిరిపోయారు బాగా.
సంవత్సరాలు గడిచింది కదా, అందుకని ఏమ్మా యేసు ప్రభు వారు అడుగుతారు ఏంటంటే, కృతజ్ఞత చెల్లించని వారేమవుతున్నారు, మేలు పొందిన వారేమవుతున్నారు, ఉపకారాలు పొందిన వాళ్ళు ఏమవుతున్నారు? ఏం చెప్పరా వాళ్ళు? వారు కృతజ్ఞత చెల్లించరా వాళ్ళు? వాళ్ళకి దేవుని రాజ్యం కన్నా ఆడికెళ్ళటం ఇష్టం వాళ్ళకి అన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు అన్నాడు యేసు ప్రభు అతనితో, చదువమ్మ.
నీవు లేచి రమ్ము. నీ విశ్వాసము
ఇప్పుడు వాడికి పరిపూర్ణమైన స్వస్థ వచ్చింది. ఈ దీవెన వాళ్ళకి లేదు. ఆ తొమ్మిది మంది కృతజ్ఞత చెల్లించిన వారికి ఈ లాస్ట్ యేసయ్య దీవెన వాళ్ళకి లేదు, లేకుండా చేసుకున్నారు. ఎందుకంటే పరిపూర్ణ స్వస్థత ఎప్పుడు వస్తుందంటే కృతజ్ఞత బుద్ధి ఉన్నప్పుడే. అది కూడా యెషయా గ్రంథంలోనే ఉంది, యాభై ఏడు అధ్యాయం పంతొమ్మిదో వచనం.
వారిలో కృతజ్ఞత బుద్ధి
వారిలో కృతజ్ఞత బుద్ధి పుట్టించి ఆ ఆ ఆ ఆ
దూరస్తులకు సమీపస్తులకు సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరచెదను.
అప్పుడు స్వస్థపరుస్తాడు. కృతజ్ఞత బుద్ధి వచ్చిన తర్వాతే సంపూర్ణమైన స్వస్థత వస్తుంది. కాబట్టి సంపూర్ణ స్వస్థత కావాలంటే కృతజ్ఞత కలిగి ఉండటం అన్నది మంచిది. ఎందుకంటే మరలా దేవుడి నుంచి పొందాలంటే కృతజ్ఞత చెల్లించాలి. వారు చెల్లించలేదు. వారికి తర్వాత ఏమయ్యారు, మళ్ళీ రోగం వచ్చిందో మళ్ళీ కుష్టి వచ్చిందో నాకు తెలియదు, ఎందుకంటే ఇక్కడ రాయబడలేదు. రాయని వాటిని మనం అనుకోవటం ఎందుకు, కానీ విషయం అది. సౌలు రాజు దేవుడు చేసిన వాటికి కృతజ్ఞత కలిగి లేడు. దేవుడు ఇజ్రాయేల్ మీద మొట్టమొదట రాజుగా చేశాడు. ఆ సౌలు అల్పుడుగా ఉన్నప్పుడు దేవుడు మరి ఇశ్రాయేలు మీద మొట్టమొదటిగా రాజుగా చేస్తే కృతజ్ఞత కలిగి లేడు. దేవుణ్ణి అనుసరించిన విధానం లేదు, దేవుని యొక్క ఆజ్ఞ పాటించినట్టు లేదు. అవివేక పనులు చేయటం, దేవుని మాట వినకపోవటం, దైవుడు చెప్ దైవజనుడు చెప్పిన మాట లెక్క చేయకపోవటం సౌలు జీవితంలో మనం చూస్తాం. దానివల్ల మరలా కృప పొందలేకపోయాడు. దేవుని కృపను దూరం చేసుకున్నాడు. మళ్ళీ దేవుని నుంచి జవాబు తిరిగి పొందలేకపోయాడు. కష్టకాలములో ఫిలిష్తీయులు వచ్చి సౌలు మీద పడితే సౌలుకి ఏ సమాధానము దేవుడు చెప్పలేదు. మరలా జవాబు పొందలేకపోయాడు. కారణము కృతజ్ఞత బుద్ధి లేకపోవడం.
దేవుని నుంచి మరలా మరలా పొందాలంటే పొందుకున్న వాటి పట్ల మనం కృతజ్ఞత కలిగి ఉండటం అన్నది మంచిది అని ఈ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కృప పొందాలంటే కృతజ్ఞత కలిగి ఉండాలి. నూట ఏడు కీర్తన చూద్దామండి, ఇరవై ఒకటో వచనం. ఆశ్చర్య కార్యమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. దేవుడు చూపే కృప, దేవునికి స్తోత్రం. దేవుని కృప పొందిన వాళ్ళు తప్పనిసరిగా దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. చెల్లించకపోతే కృపను పొందలేరు. సౌలు తర్వాత దేవుని కృపను పొందలేదు, దేవుని కృప దూరం అయింది. అందుకని మనం చెబుతున్నాం, మేము అది సంపాదించుకున్నాం, ఇది సంపాదించుకున్నాం కదా. ఈ క్లిష్ట పరిస్థితుల్లో కూడా మరి దేవుని మహాకృపను బట్టి దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. మరి ల్యాండ్ కొనుక్కునేలాగా కూడా దేవుడు కృప చూపించారు. సహోదరు ల్యాండ్ కొనుక్కున్నారు, అందును బట్టి దేవునికి స్తోత్రం. అది మనం ఏది కలిగి ఉన్నా అది దేవుని కృపే. కాబట్టి దేవుని కృప అనుకుంటున్నాం, కలిగినవన్నీ దేవుని కృప అంటున్నాం. దాని కృతజ్ఞత చెల్లించకపోతే మరలా కృపను మనం పోగొట్టుకుంటాం, దూరం చేసుకుంటామని సౌలు జీవితం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది. అందుకని నిత్యము కృప పొందాలంటే కృతజ్ఞత చెల్లించాలి. ఒకటో వచనం చదువుదాం, నూట ఏడో కీర్తనలో మొదటి వచనం చదువు. ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే ఆయన కృప నిరంతరం ఉంటుంది, దూరం కాదు, కృప పోదు. అందుకని కృతజ్ఞత చెల్లించటం మంచిది. అది పరలోకపు పద్ధతి. పరలోకానికి వెళ్ళవాలి అనుకున్న వారు కృతజ్ఞత బుద్ధి కలిగి ఉండాలి. సంపూర్ణమైన ఆరోగ్యం కలిగి ఉండాలి అని కోరుకునే వాళ్ళు పొందిన ఆరోగ్యాన్ని బట్టి కృతజ్ఞత చెల్లించేవారుగా ఉండాలని వాక్యము తెలియచేస్తూ ఉంది. ఇంకా కృతజ్ఞత చెల్లించే వారికి దేవుడు చాలా సమీపంగా ఉంటాడు. డెబ్బై ఐదు కీర్తనలో ఉంటుంది, చూద్దాం. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం, అందువల్ల నువ్వు మాకు సమీపంగా ఉన్నావు. ఆ పిలిస్తే పలికంత దూరంలో దేవుడు మనంతే ఉంటాడు, మనతో ఉంటాడు. ఏ అవసరం వచ్చినా అయ్యా అంటే చాలు. నిజంగా ఎన్ని దేవుడు కుటుంబంలో చేశాడో నాకు తెలుసు. సిస్టర్ గారు సాక్ష్యాలు చెప్పకపోయినా ఏ విషయమైనా మీకు చెప్పితే దేవుడు చెప్పినట్టే అని, దైవజనుడు ప్రతినిధి అని ఏదైనా అన్నీ నాకు చెప్తుంది. ఎందుకంటే కొంతమంది ముక్కిరిసేవాళ్ళు, మూతిరిసేవాళ్ళు ఎక్కువ ఉంటా ఉంటారు కొన్ని చోట్ల. అందుకని ఏదైనా మీకు చెప్తాను అంటది. అమ్మ చెప్పరా పర్లేదంటే నీకు చెప్పేసానుగా అంటది. ఆ విధంగా నిజంగా ఎన్ని చేశాడో నాకు తెలుసు, అమ్మాయికి తెలుసు. కానీ ప్రతి విషయంలో కృతజ్ఞత కూటం పెట్టుకుంటుంది. పన్నెండు కూటాలు ఈ సంవత్సరంలో పెట్టుకున్నారు. ఇది లాస్ట్ కూటం ఈ సంవత్సరంలో. వచ్చే సంవత్సరం కూడా ఆ విధంగానే కొనసాగిస్తాం. ఆ విషయాన్ని ఇక్కడ మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మీ అందరికీ నేను చెప్పాను, మీకు ఏ కూటమైతే కంటిన్యూ అవుతుందో ఆ కూటాలే కంటిన్యూ చేయబడతాయి. ఎప్పుడు దాకా అంటే మీరు మాకు వద్దులేండి పాస్టర్ గారు అన్న దాకా ఆ కూటాలు కంటిన్యూ అవుతాయి. మాకు వద్దంటే మార్చేస్తా, ఎందుకంటే కావాలని ఎంటబడేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఖాళీ లేదు. అందుకని ఉదయం పూట కూడా కూటాలు పెడుతున్నాం. శనివారాలు నాలుగు ఐదు కూటాలు అవుతున్నాయి. ఆదివారాలు కూడా ఆరాధన అయిపోయిన తర్వాత కూటాలు పెట్టవలసిన పరిస్థితి కలుగుతూ ఉంది. కాబట్టి ఏ విషయం మీరు నాకు చెప్పినప్పుడు చెప్తాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూటాలు కూడా అయిపోయినాయి. ఎప్పుడు దాకా? డిసెంబర్ ముప్పై ఒకటి దాకా. ఎవరి వాళ్ళకే స్టేటస్ పెట్టే కదా మీకు. జనవరి కూటాలు కూడా వేసేసా, మీరు చూసుకుంటారు అని. సరే, అందుకని మంచిది, దేవుడు సమీపంగా ఉంటాడు. యేసు ప్రభువారు మనకి చాలా సందర్భాల్లో కృతజ్ఞతను కూడా, కృతజ్ఞత చెల్లించటం కూడా మాదిరిగా చూపించారు. లాజరు సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు రాయి తీసిన తర్వాత వాళ్ళు యేసు ప్రభువారు చేసిన మొదటి పని ఏమిటంటే పదకొండో అధ్యాయం యోహాను సువార్తలో నలభై ఒకటో వచనం.
అంతట వారు ఆ రాయి తీసివేసిరి.
ఆ
యేసు కన్నులు పైకెత్తి,
యేసు ప్రభువారు ఆకాశం వైపు కనులెత్తారు.
తండ్రి, నీవు నా మనవి వినినందున
ఆ అంటే తండ్రిని కోరుతా ఉన్నాడు, అయా నా మనవి వినినందున నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
నీకు
అలా చెబితే ప్రతి సంవ ప్రతి ప్రార్థన దేవుడు అంటాడు. అది అసాధ్యమైందైనా సరే సాధ్యపరుస్తాడు. కొత్త ప్రార్థనలు, మన ప్రార్థనలు విన్నా కూడా, మన పట్ల దేవుడు కార్యం జరిగించినా కూడా మొగమొద్దుల్లాగా ఉంటే తర్వాత కాలంలో అద్భుతాలు సవి చూడలేం. ఇక్కడ మరణం తొలగించబడింది. కృతజ్ఞత చెల్లించిన తర్వాత నా ప్రార్థన విన్నావయ్యా అని చెప్పిన తర్వాత లాజరు బయటికి రా అంటే వాడు సజీవుడుగా వచ్చాడు.
కదా. మరణం తప్పించబడింది కదా, మరణాలు తప్పించబడ్డాయి. నిజంగా ఎన్నిసార్లు యాక్సిడెంట్ అయిందో బస్సు. సిస్టర్ గారికి దర్శన వరం ఉంది. మా నాకు ఏమన్నా రాబోతున్నా సిస్టర్ గారికి చూపిస్తాడు దేవుడు. సిస్టర్ గారి కుటుంబంలో ఏదన్నా రాబోతున్నా నాకు చూపిస్తాడు. మేము ఇద్దరు కూర్చొని చెప్పుకుంటాం, ఇది ఇది అమ్మ ఇది రాబోతుందిరా, కాబట్టి జాగ్రత్తగా ఉండు, ఇది పరిస్థితి అంటే నిజమే. ఇప్పుడు అభిషేక్ రాబోయే కీడు కూడా సిస్టర్ గారు చూపించాడు. శేఖర్ గారికి వచ్చే విషయం కూడా దేవుడు చూపించింది. ప్రతిదీ జరిగినవి అన్నీ కూడా ఆ కుటుంబంలో జరిగినవి అన్నీ కూడా దేవుడు చూపించాడు. ఈరోజు ఆపరేషన్ చేశారు పద్మ గారికి, వాళ్ళ తమ్ముడు భార్యకి, వాళ్ళకి సంతానం లేదు. అయ్యగారు ప్రార్థన చేయమని చెప్పారు రమణ గారు. ప్రార్థన చేస్తే కమల పిల్లలు కనపడ్డారు. అమ్మ కమల పిల్లలు పుడతారు అంటే వాళ్ళు నవ్వుకున్నారు. వాళ్ళు దేవుణ్ణి నమ్మనోళ్ళు కదా. అమ్మాయి ప్రార్థన చేసింది, మేము ప్రార్థన చేసాం. అమ్మాయి అబ్బాయి ఇద్దరు పుట్టారు కమల పిల్లలు. ఇద్దరు అబ్బాయిలు పుట్టలే, ఇద్దరు అమ్మాయిలు పుట్టల. వాళ్ళు ఒకళ్ళు వీళ్ళు ఒకళ్ళు పుట్టారు. ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నారు, పెద్దోళ్ళు అయిపోయారు. అట్లా ఉండరని కొంతమంది అన్నారు. దేవుడిచ్చిన పిల్లలు ఎందుకు ఉండరు? ఆ అమ్మాయికి ఎంత విశ్వాసం అంటే, హాస్పిటల్లో ఇవాళ ఆపరేషన్ చేశారు అమ్మాయికి. ఆపరేషన్కి వెళ్ళేటప్పుడు అయ్యగారు నాకు ప్రార్థన చేయమని అడిగింది ఫోన్ చేసి. వాళ్ళు దేవుని సన్నిధికి రారు. ఆయన టెలిఫోన్ ఎక్స్చేంజ్లో పెద్ద ఆఫీసర్, ఏమా కరెంట్ ఆఫీసులో కరెంట్ ఆఫీసులో ఏడీ గారు, గొప్ప హోదాలో ఉన్నారు. కానీ వచ్చినప్పుడు ప్రార్థన చేయించుకుంటే అప్పుడు బట్టలు పెట్టినట్టున్నారు నాకు. ప్రార్థనప్పుడు పిల్లలు అన్నప్రాసనం చేసినప్పుడు బట్టలు పెట్టారు నాకు. అయ్యగారు మీరు అసలు పుడతారనుకోలేదు, మీరు చేశారు. ఆమె హార్ట్ ప్రాబ్లం వచ్చింది, హార్ట్ ప్రాబ్లం వచ్చింది ఆమెకి. అందుకని వాల్స్ పూడిపోవటం కాదు, పాడైపోయినాయి. అందుకని స్టంట్స్ ఇలా ఓపెన్ సర్జరీ. అందుకని ప్రార్థన చేసాము. ఆమెకు ఒక నమ్మకం అన్నమాట, అయ్యగారు ప్రార్థన చేస్తే అని. మరి చక్కగా వచ్చింది, హాస్పిటల్లో ఆపరేషన్ జయకరంగా అయిపోయింది. మళ్ళీ రూమ్లోకి వచ్చింది. దేవుడు కార్యం చేశాడు. నమ్మకం. ఆ విధంగా ఏదైనా బస్సులో నుంచి బడి పడిపోయేటప్పుడైనా ఓసారి సిస్టర్ గారు అన్నారు, బాకీలు పెరిగిపోయింది పాస్టర్ గారు అంటే ప్రార్థన చేద్దారా దేవుడు తగ్గిస్తాడు. ఎంతమ్మా సుమారు అంటే ఐదు లక్షలండి. వారేదో వెయ్యి రూపాయలు రెండు వేలు చెప్పినట్టు చెప్పింది నాకు. ఇగో ఐదు లక్షలు తగ్గాలనుంది, అయినా నాకు అసాధ్యం కానీ దేవుడికి ఏం అసాధ్యం, చేస్తానమ్మా అని చేసాం. ఆ సంవత్సరంలో ఐదు లక్షలు ఊరకు లేచిపోయింది. ఎట్టొచ్చిందో సహాయం, డబ్బులు ఎట్టొచ్చిందో ఐదు లక్షలు తీరిపోయింది. సాక్ష్యం చెప్పింది పాస్టర్ గారు, దేవుడు చేశాడు. ఆ విధంగా అమ్మాయి మరి బ్యాంక్ మేనేజర్ అయ్యింది. అన్నీ దేవుడు చూపించింది.
అమ్మాయిలు అపార్ట్మెంట్ కొనుక్కున్నారు. అమ్మాయికి క్రిస్టియన్ మ్యారేజ్ చేశాను. ఇద్దరు అమ్మాయి అబ్బాయి పుట్టారు. అన్నీ దేవుడు దర్శనం చూపించటం, మేము కూర్చోవటం, నువ్వు ప్రార్థన చేయమ్మా నేను ప్రార్థన చేయటం అని అట్ట ప్రార్థన చేసుకొని ప్రార్థన ద్వారా ఇవన్నీ నెరవేర్చుకున్నాం. ఇప్పుడు దాకా కూడా ప్రతిదీ అదే. అమ్మాయి ఇప్పుడు హోటల్ పెట్టుకోవటం వల్ల కంటిన్యూగా రాలేకపోతుంది. కానీ ఏ సమస్య అయినా ఫోన్ చేసి చెప్పిద్ది, లేకపోతే రమ్మంటది. వెళ్ళి కూర్చొని అన్ని సమస్యలు పరిష్కరించుకుంటాం దేవుని విషయాల్లో. వాళ్ళు నిజంగా అంత శ్రద్ధ తీసుకున్నారు, నన్ను ఎంతో శ్రద్ధగా చూశారు. షూనేమీయురాలు ఎలీషాను ఎంత శ్రద్ధగా చూస్తే, ఎలీషా గారు, అమ్మ నువ్వు ఎందుకు ఎంత శ్రద్ధగా చూస్తున్నావు, నేను నీకేం చేయాలమ్మా అని ఆయన శ్రద్ధ తీసుకుంటానికి ముందుకు వచ్చాడు. గెహజీని అడిగితే ఆమెకి కొరత ఉందండి అని కొరత అని చెప్పాడు. వచ్చే ఆట నీ కౌగిట్లో ఉంటుందమ్మా, నీ కొరత తీరిద్దమ్మా అని చెప్పాడు. కొరత తీరింది కదా. ఇక్కడికి వచ్చినప్పుడు కొత్తగా ఫోన్లు వచ్చింది. నాకు ఫోన్ లేదు. అందరూ ప్రార్థన చేయటానికి, ఎవరైనా రామని చెప్పటానికి. అప్పుడే రిలయన్స్ ఫోన్లు రిలీజ్ అయ్యింది. నా ఫస్ట్ ఫోన్ కొనిపెట్టింది. అయ్యగారు నాకు దేవుడు చూపించేది ఫోన్ కొను కొన్నాను మీకు ఇవ్వటానికి అని రిలయన్స్ ఫోన్ కొనిపించింది. నాకు ఫస్ట్ ఫోన్ అదే, చిన్నది. అప్పుడు ఇంకా ఈ పెరగల టచ్ ఫోన్లు అవి రాల. వాళ్ళు చేసింది నేను మర్చిపోలేదు, నేను చేసింది వాళ్ళు మర్చిపోలేదు. ఆ విధంగా మీ ఇద్దరం కలిసి దేవుడు చేసింది మర్చిపోలేదు. ఆ విధంగా కొనసాగుతూ ఉన్నాం. ఇక రాబో దినాల్లో కూడా ఆ విధంగానే కొనసాగటానికి దేవుడు కృప చూపునుగాక. దేవుడు ఎన్ని కార్యాలు చేశాడు. నిజంగా కృతజ్ఞత చెల్లిస్తే అద్భుతం జరిగింది. ఒక సందర్భం లేని సమయాల్లో కూడా ముందు నాకు ఇచ్చేవాళ్ళు, ఏదైనా నా చేతులు పెట్టేవాళ్ళు ముందు. ప్రతి సంవత్సరం బట్టలు పెడతారు సిస్టర్ గారు, ఇద్దరికి పెడతారు, పాస్టర్ గారికి నాకు ఇద్దరికి పెడతారు. ప్రతి సంవత్సరం కూడా ఇరవై రెండు సంవత్సరాలు పెట్టారు వాళ్ళు. ప్రతి సంవత్సరం ఉన్నా లేకపోయినా ముందు ఒక్కో సందర్భంలో ఆ సంవత్సరం వాళ్ళు తెచ్చుకోకపోయినా మాకు తెచ్చారు. దేవుడు అద్భుతం చేసాడు. తర్వాత కాలంలో రెండు చేపలే ఉన్నాయి, ఐదు రొట్టెలే ఉన్నాయి, పురుషులే ఐదు వేల మంది ఉన్నారు. అవి తీసుకొచ్చి ఏసై చేతిలో పెడితే ఏసై చేసిన పని ఏమిటంటే, ఆరో అధ్యాయం యోహాను సువార్త పదో వచనం,
యేసు జనులను కూర్చుండబెట్టుమని చెప్పెను.
ఆ కూర్చోబెట్టమన్నాడు.
ఆ చోట
పురుషులు ఐదు వేల మంది ఉన్నారు, పిల్లలు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, వాళ్ళు లెక్కేలా. ఆ చదువు
యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు
ఆ చేతిలో పెట్టినటువంటి పిల్లవాడి దగ్గర ఉన్నటువంటివి తీసుకొచ్చి యేసయ్య చేతిలో పెడితే, దేవుడు ఆశీర్వదిస్తే, కృతజ్ఞత చెల్లిస్తే అవి విస్తారమైపోయినాయి. అందరూ తృప్తిగా తినగా ఇంకా మిగిలింది. డబ్బులు లేవు అనుకున్న సమయంలో డబ్బులు మిగిలి. దేవునికి స్తోత్రం. నిజంగా అన్ని అద్భుతాలు కల్లారా చూసాం. సిస్టర్ గారు కూడా కల్లారా చూసింది. కాబట్టి వారు కృతజ్ఞత చెల్లించటం అన్నది తప్పనిసరిగా చేస్తూ ఉంటారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఈ కృతజ్ఞత అర్పణను దేవుడు అంగీకరించి మరలా రాబోయే ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా వారికి మేలు జరిగించునుగాక, కృపను చూపించునుగాక, అద్భుతాలు జరిగించునుగాక, వారి ప్రతి అవసరం తీర్చునుగాక, ఉన్న ఆటంకాలు తొలగించునుగాక, దేవుడి మాటలు దీవించునుగాక.